నిజాన్ని రాస్తే అరెస్టులా?
సార్, మా డాడీ చెప్పిండు మీరు ఛాయ్ తాగుదామని చెప్పి తీసుకుపోయారు, మీరు అరెస్ట్ చేసారు సార్.
సీనియర్ జర్నలిస్ట్ గంగన్న అరెస్టులను నిరసిస్తూ కామారెడ్డిలో ధర్నా.
ఆయన టాబ్లెట్లు కూడా ఆయన దగ్గర లేవు. ఇది రెండో రోజు సార్, టాబ్లెట్లు కూడా వేసుకోలేరు ఆయన. ఆయనకేమన్నా అయితే మీరు హామీయా? మీ కుటుంబ సభ్యులతో పెట్రోల్ పోసుకున్నాడు కూర్చుంటాం సార్.
తెలంగాణలో 10వ తరగతి గణిత ప్రశ్నపత్రం లీకేజీపై వార్త రాసిన జర్నలిస్ట్ గంగాధర్పై పోలీసులు కేసు నమోదు చేయటం, అరెస్టు చేయడాన్ని నిరసిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు జరుగుతున్నాయి.
ముందుకు రావడానికి ప్రధాన కారణం తెలంగాణలో 10వ తరగతి గణిత పత్రిక లీకేజ్ అయింది. ఈ సందర్భంగా నిజాన్ని నిర్భయంగా రాసిన సీనియర్ జర్నలిస్ట్ గంగాధర్ని పోలీసులు అదుపులో తీసుకున్నారు. ఈ విషయాన్ని యావత్ తెలంగాణ జర్నలిస్టులంతా తీవ్రంగా ఖండిస్తున్నారు. ప్రభుత్వాన్ని పోలీస్ యంత్రాంగాన్ని నేను చేసే మనం ఒకటే. గంగాధర్ సీనియర్ జర్నలిస్ట్గా ఎప్పుడు ఎలాంటి వార్తలు రాస్తాడన్న సంగతి ప్రపంచానికి తెలుసు. అలాంటి జర్నలిస్ట్ పైన మీరు టీ తాగుదామని చెప్పి తీసుకెళ్ళి అదుపులోకి తీసుకోవడం ఏంటి? దానికి ప్రధాన కారణం ఏంటి? రెండు, ఈ ప్రశ్నాపత్రం లీకేజ్ అయిన విషయం అందరికి తెలుసు, అన్ని పత్రికలు రాసాయి. మరి అందులో మన తెలుగు పత్రిక రంగ గంగాధర్ కూడా రాయడం జరిగింది. ఇందులో ఒక సోషల్ మీడియా పోస్ట్ చేశాడు అంతే. ఆయన చేసిందేమి, తెలంగాణ ఒక పోస్ట్ చేశాడు. ఆ చేసిన చేయడం నేరమా? ఇది తెలంగాణ ప్రభుత్వానికి, పోలీస్ యంత్రాంగానికి మాయన మచ్చగా మిగులుతుంది. మీరు పూర్ణాలోచించి గంగాధర్పై పెట్టిన అక్రమ కేసులు వెంటనే తొలగిస్తే ప్రభుత్వానికి మంచి పేరు ఉంటుంది. నా మనవి. ఇకపోతే ఆ సంఘటన జరిగిన పరిస్థితులు గమనించాలా, విచారణ చేయాలి. అందులో నేరం ఎవరు చేశారు, ఆ నేరానికి పాల్పడిన వారెవరు, నిజంగా నేరం చేసిన వాళ్ళని శిక్షించండి, కాదనడం లేదు. కానీ ఆ సమస్యను వెలుగు తీసిన జర్నలిస్ట్నే అరెస్ట్ చేయడం ఇది దారుణమైన సంఘటన. ఇలాంటి సంఘటనలు జరగకుండా పునః ఆలోచించాలా ఒకటి. రెండు, ప్రశ్నపత్రం లీకేజ్ అయింది కాబట్టి సబ్జెక్ట్ని రద్దు చేయండి. ఆ రోజు ప్రభుత్వానికి మంచి పేరు వస్తుంది, ఇంకో రోజు పెట్టండి ఇంకో ప్రశ్నపత్రం చేసి. అంతేగాని నిజాన్ని కప్పిపుచ్చాలనే అంశం మాత్రం యావత్ తెలంగాణ జర్నలిస్ట్ సంఘాలన్నీ, ఈ తెలుగు రాష్ట్రాల్లో జర్నలిస్ట్ సంఘాలన్నీ తీవ్రంగా వస్తున్నాయి. మేము కూడా ఏం జరిగింది పూర్వాలు పరిశీలిస్తున్నాం.
తెలంగాణ ప్రతినిధి గంగన్న అరెస్ట్ మీరు మునుముందు కథనాలతో మీ ముందుకు తీసుకొచ్చేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. గంగాధర్ని తక్షణమే రిలీజ్ చేయాలి. ఆయన పేరు కేసు నన్ను రద్దు చేయాలి. ఎఫ్ఐఆర్లో ఆయన పేరును తొలగించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా జర్నలిస్ట్ సంఘానికి, సీనియర్ జర్నలిస్ట్ కాబట్టి ఏపీడబ్ల్యూజేఎఫ్ సంఘాలు, అనేక సంఘాలు కూడా ఇందులో తెలంగాణ వ్యాప్తంగా ఆందోళన చేయడానికి సిద్ధంగా ఉన్నాయి. కాబట్టి ఇంత దూరం రాకముందే యంత్రాంగం ఆ గంగన్న పేరును తొలగించాలని చెప్పేసి కోరుతున్నాం.